సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైన పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని విజయవాడ నగర పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఇప్పటి వరకు డెబ్బైకి పైగా కేసులు నమోదు చేశారు. నూట అరవై తొమ్మిది హ్యాండిలర్స్పై నిఘా పెట్టారు. అసభ్యకర పోస్టులు పెడుతున్న వారు ప్రపంచంలో ఎక్కడున్నా చట్టపరమైన చర్యల నుంచి తప్పించుకోలేరని పోలీసులు హెచ్చరిస్తున్నారు. సోషల్ మీడియా కేసుల దర్యాప్తుపై ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ రాజశేఖర్ బాబుతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
కూటమి ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సీఎం, డిప్యూటీ సీఎం, హోంమంత్రుల పైన సోషల్ మీడియాలో అనుచితంగా వ్యాఖ్యలు పెడుతూ అసభ్యకర పదజాలంతో పెడుతున్నటువంటి వ్యాఖ్యలపై కమిషనరేట్లో ఇప్పటి వరకు డెబ్బై ఆరు కేసులు సుమారు నమోదయ్యాయి. దానికి సంబంధించి అసలు విచారణ ఏ విధంగా జరుగుతుంది, వాటిపైన మానిటరింగ్ ఏ విధంగా జరుగుతుందని తెలిపేందుకు మనతోటి ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ రాజశేఖర్ బాబు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసు. చెప్పండి సార్, ఇప్పటి వరకు ఎన్ని కేసులు నమోదు చేశారు, ఎవరెవరిపైన నిఘా పెడుతున్నారు?
ఇంతవరకు డెబ్బై కేసుల పైన మనం కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ కేసెస్లో లీగల్ యాక్షన్ అనేది తీసుకోవడం జరిగింది, whether it be forty one notice or any other legal issue. అయితే ఇందులో ముఖ్యంగా మనం ఏం చేస్తున్నాం అంటే అండి, ఒక హండ్రెడ్ అండ్ సిక్స్టీ నైన్ హ్యాండిల్స్ని ఐడెంటిఫై చేశాం. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఎవరైతే వల్గర్ పోస్టులు పెట్టినారో ఇటువంటివి ఒక hundred and sixty nine handles మనం ఐడెంటిఫై చేసాం. Twitter handles, social media accounts అన్నింటినీ కూడా మనం one six one sixty nine monitor చేస్తున్నాము. ఇందులో ఎవ్రీ డే చూస్తున్నాం. సో వీడు ఏ మేరకు లాంగ్వేజ్ ఏ మేరకు ఉపయోగిస్తున్నాడు, వీడు రాజ్యాంగంలో ప్రసాదించిన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంతవరకే ఆగాడా, లేదంటే దానికి భిన్నంగా కొంత మోటివేటెడ్గా, లేదంటే కొంత ఆర్గనైజ్డ్గా, కొంత అబ్సీన్గా ఇట్లేదైనా పెట్టినాడా అనేది చూస్తున్నాం. చూసి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లోబడి ఉన్న పోస్టులకి మాకు అభ్యంతరం లేదు, ఎటువంటి అభ్యంతరం లేదు. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం మాకు అభ్యంతరం లేదు. కాకపోతే కొంత అబ్సీనిటీ, ఎదురుగా ఒక వ్యక్తిని టార్గెట్ చేయడం, ఎదురుగా ఒక ఆర్గనైజ్డ్ వేలో చేయడం, అతని కుటుంబ సభ్యుని తిట్టడము, అతన్ని వేధించడము, హింసించడము, ఇటువంటిది మాత్రం మనం చాలా టఫ్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే కఠినంగా కేసెస్ పెట్టినాము. చట్ట పరిధిలో వాడికి ఎంత ట్రీట్మెంట్ ఇవ్వాలో అంత ట్రీట్మెంట్ ఇవ్వడానికి సమాయత్తమైనాము. సో నిఘా కూడా ఈ సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద నిఘా. సో దానికే ఒక సోషల్ మీడియా వింగ్ ఒకటి తయారు చేశాము. ఒక ఇన్స్పెక్టర్ ఉంటాడు. ఆ inspector everyday morning daily situation report సిపికి ఇస్తాడు. సిపి తర్వాత డీసీపీలు అంతా కూడా బేరీజ్ వేసి ఈ పోస్ట్ మీద కేసు కట్టాలా వద్దా ఏం చేయాలి? కేసు కట్టాలా, లేదంటే వీడికి కౌన్సిలింగ్ ఇవ్వాలా, లేదంటే వీళ్ళ పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇవ్వాలా, లేదంటే వీడిని ఏం చేయాలి అన్నది చూసి వీటి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలా, వీడు ఆర్గనైజ్డ్గా పోతున్నాడా, వీడి వెనకాల ఉన్న శక్తులు ఏంటి, వీడు ఎందుకు చేస్తున్నాడు, ఇవన్నీ కూడా కూపి లాగుతున్నాం. ఎందుకంటే ఇంకా ఇది మనం మన సమాజం ఇది భరించలేదు. ఇంత దరిద్రంగా దారుణంగా ఫ్యామిలీస్ని టార్గెట్ చేస్తూ ఒక విచ్చలవిడిగా చేయడం అనేది మనం ఉపేక్షించలేము. ఖచ్చితంగా దాని మీద స్టర్న్ యాక్షన్ ఉంటుంది, ఎవరిని కూడా ఉపేక్షించదు లేదు.
అయితే చాలామంది బయట రాష్ట్రాల్లో ఉండి అదేవిధంగా ఇతర దేశాల్లో ఐపీ అడ్రస్ని కూడా వినియోగించుకుంటున్నారని నకిలీ కొన్ని ప్రాక్సీ సర్వర్లు కూడా ఈ వాడుతున్నారనేటువంటిది తెలుస్తుంది. దానికి సంబంధించి ఏ విధంగా చేపడుతున్నారు? ఎక్కడెక్కడ ఈ ఐపీ అడ్రస్లు ఉన్నాయి?
అది నిజమైంది. కొంతవరకు ప్రాక్సీ సర్వర్ ద్వారా వీపీఎన్ క్రియేట్ చేసుకునేసేసి చేసే వ్యక్తులు కూడా ఉన్నారు. అయినా కూడా అది కొద్ది కష్టమవుతుందేమో కానీ వాడిని పట్టుకో పట్టుకోలేకపోవడం అనేది ఉండదు. కొంత ఇన్వెస్టిగేషన్ కొంత డిలే కావచ్చు, కొంత జాప్యం జరగవచ్చు, వీడిని ఐడెంటిఫై చేయడం కొంత జాప్యం జరగవచ్చు. కానీ వాడిని ఖచ్చితంగా పట్టుకుంటాము. వాడు ఎక్కడున్నా, వేరే రాష్ట్రంలో ఉన్నా, వేరే దేశంలో ఉన్నా కూడా లీగల్గా మేము ప్రొసీడ్ అవుతాము, ఖచ్చితంగా వాడిని పట్టుకొస్తాము.
అయితే ఈ ప్రజాప్రతినిధులు ఎవరెవరిపైన అనుచితంగా వ్యాఖ్యలు చేశారని మీకు ఫిర్యాదులు వచ్చి అందులో ప్రముఖంగా ఎవరెవరు ఉన్నారు?
అంటే ఫలాని ప్రజాప్రతినిధి మీద జుగు జుగుప్స అంటే జుగుప్సేనండి. అది ఈ పార్టీనా అసలు మన పార్టీల గురించి మాట్లాడుకోవడం తప్పు. ఇటువంటి వ్యక్తుల్ని అసలు సమాజం నుంచి వెలియాల్సినంత దారుణమైన రీతిలో ప్రవర్తిస్తున్నారు వీళ్ళు. అసలు పార్టీలు కూడా వీడు మా పార్టీ అని చెప్పుకోవడం అనేది కూడా ఎంతవరకు సబబో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇటువంటి పోస్టులు అంటే అప్పుడు మాకు మళ్ళీ డౌట్స్ వస్తాయి, ఏమైనా ఆర్గనైజ్డ్గా ఏమైనా నడుస్తుంది అనేది దాని మీద ఇంకా కూపీ లాగుతాం. సో మనం ఎవరం కూడా ఇటువంటి వ్యక్తుల్ని సమాజంలో ఇటువంటి వ్యక్తుల్ని ఒక పార్టీ మా పార్టీ అని చెప్పుకోవడం అనేది ఆపేయమని చెప్పేసి నేను కోరుతున్నాను.
మీరు ఎటువంటి సూచన చేస్తూ ఉన్నారు? ఇటువంటి కార్యకర్తలకు ఎటువంటి సమాచారం మీరు ఇవ్వదలుచుకున్నారు?
ఇటువంటి జుగుప్సాకరంగా పోస్ట్ చేసే వ్యక్తులను దయచేసి ఫాలో కావద్దు. ఎందుకంటే మనం మన ఆరోగ్యానికి మంచిది కాదు, మనకు మంచిది కాదు. దయచేసి ఇటువంటి వ్యక్తుల్ని ఫాలో కావద్దు.
ఇది సిపి రాజశేఖర్ బాబు చెప్తుంది. కెమెరామెన్ గోపితో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.